నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్, న్యాయవాది, హైకోర్టు ఆఫ్ తెలంగాణ, హైదరాబాద్. ముఖ్యంగా ఈ మధ్యకాలంలో సుప్రీంకోర్టు వారు ఒక సంచలనాత్మకమైనటువంటి ఒక తీర్పుని ఇవ్వటం అనేది జరిగింది. అదేంటి అనేటువంటి ఆలోచించినప్పుడు దేశవ్యాప్తంగా ఉండేటటువంటి డిజేబుల్డ్ పర్సన్స్, వికలాంగులందరికీ కూడా ఈ దేశంలో Rights of Persons with the Disabilities Act two thousand sixteen అనేటువంటి ఒక యాక్ట్ని అమలు పరచాలని దేశవ్యాప్తంగా ప్రధానమంత్రి కార్యాలయంతో పాటు సుప్రీంకోర్టు కార్యాలయంతో పాటు దేశవ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని హైకోర్టులలో, జిల్లా కోర్టులలో, కలెక్టర్ కార్యాలయాలలో, ఎస్పీ ఆఫీసులలో, ఒకటేంటి ప్రజలకు సంబంధించినటువంటి ప్రతి ఆఫీసులలో యాక్సెసిబిలిటీ మెయింటైన్ చేయాలనేటటువంటి గౌరవ కోర్టు వారు ఆదేశాలు ఇవ్వటం అనేది జరిగింది. ఏంటిది యాక్సెసిబిలిటీ అన్నప్పుడు, ఒక డిజేబుల్డ్ పర్సన్ ఏ రకమైనటువంటి వ్యక్తి యొక్క సహకారం లేకుండా ఒక ప్రజాప్రతినిధి దగ్గరికి రావాలా, ఒక ప్రభుత్వ అధికారి దగ్గరికి రావాలి, లేదు ఒక ఏ కార్యాలయాన్ని పోవాలన్నా స్వతంత్రంగా ఒక త్రీ వీల్ అంటే వీల్ చైర్ మీద కూడా వచ్చి కలిసేటటువంటి ఒక యాక్సెసిబిలిటీ కల్పించాలనేది సుప్రీంకోర్టు వారు ఇచ్చినటువంటి తీర్పు. అయితే నేను నిన్న గాంధీ భవన్ పోయిన ఒక పని మీద, వికలాంగులకు సంబంధించినటువంటి రిప్రజెంటేషన్ మీద, ఇంకా కొన్ని కొన్ని ఆఫీసులకు పోయినా, టీఆర్ఎస్, బీఆర్ఎస్ లేదు ఇతర పార్టీ ఆఫీసులలో కూడా పోయినా. ఈ ఆఫీసులలో ప్రధానమైనటువంటి ప్రతిపక్ష పార్టీలుగా ఉన్నటువంటి కాంగ్రెస్, బీజేపీ, టీడీపీ, టీఆర్ఎస్ లేదు బీఆర్ఎస్, రకరకాల పార్టీలు, వామపక్ష పార్టీలతో సహా ఈ పెద్ద పెద్ద కార్యాలయాలు కట్టుకున్నారు. కానీ ఒక డిజేబుల్డ్ పర్సన్ వాళ్ళ కార్యాలయాన్ని పోయి ఒక ఒక సమస్య మీద చెప్పుకునేటటువంటి ఒక యాక్సెసిబిలిటీ లేదు. అందుకనే నేను రాష్ట్ర వ్యాప్తంగా ఉండేటటువంటి అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులకు ఒక రిప్రజెంటేషన్ చేసిన. ఏమని, అయ్యా మీరంతా పార్టీలు పెట్టుకుంటారు, ప్రజల కోసం పనిచేస్తుండ్రు, ప్రజల సంక్షేమం కోసం పనిచేస్తారు. ఈ రాష్ట్రంలో ఇరవై లక్షల మంది డిజేబుల్డ్ పర్సన్స్ అంటారు. వాళ్ళు ఏదైనా ఒక కార్యక్రమం రీత్యా, ఒక అవసరం రీత్యా మీ పార్టీలకు రావాలి, మీ పార్టీ ఆఫీస్కి రావాలంటే ఒక డిజేబుల్డ్ పర్సన్, ఒక కాలు లేనటువంటి వ్యక్తి, లేదు ఒక నడుము లేనటువంటి వ్యక్తి, ఒక డిజేబుల్డ్గా ఉండేటటువంటి ఒక వ్యక్తి ఒక వీల్ చైర్ మీద మీ దగ్గరికి రావాలంటే రాలేనటువంటి పరిస్థితి, యాక్సెసిబిలిటీ లేదు, ఒక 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 ర్యాంప్ లేదు, ఒక డిజేబుల్డ్ పర్సన్ మీ దగ్గరికి వచ్చి ఒక సమస్య చెప్పుకునేటటువంటి ఒక వాతావరణం లేదు. అందుకనే అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షుల్ని నేను కోరేది ఏంటంటే, ఈ దేశ ఈ రాష్ట్రంలో మీ మీ ఆఫీసులకు ఒక డిజేబుల్డ్ పర్సన్ రావాలంటే ర్యాంపులు ఏర్పాటు చేయండి. ఒక డిజేబుల్డ్ మీ దగ్గరికి వచ్చేటట్టుగా కావాల్సినటువంటి ఒక యాక్సెసిబిలిటీ మీ అన్ని ప్రభు ప్రైవేట్ కార్య కార్యాలయాలు, రాజకీయ పార్టీ కార్యాలయాల్లో మీరందరూ కూడా పెట్టాలని కోరుతున్నా. ఆ రకంగా అందరు కూడా అన్ని పార్టీలకు సంబంధించినటువంటి అధ్యక్షులు కూడా ఒక రిప్రజెంటేషన్ కూడా మేము చేసినాం.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab T V, share it, like it, comment it.